एक तरफ हमारे जगन मोहन रेड्डी साहब मुसलमानों के लिए 4% रिजर्वेशन की बात कर रहे हैं और मुसलमानों के लिए माइनॉरिटी कॉलेजेस और हर चीज़ के डेवलपमेंट की बात कर रहे हैं, तो दूसरी तरफ जो कैंडिडेट हैं वो कहते हैं कि मुसलमानों को रिजर्वेशन देना नहीं चाहिए। उनके अमित शाह साहब कहते हैं कि मुसलमान को रिजर्वेशन नहीं देना चाहिए। उनके मोदी साहब कह रहे हैं कि कांग्रेस का मैनिफेस्टो जो भी होता है और वाईएसआरसीपी के पार्टी का जो मैनिफेस्टोस होते हैं, बिलखुसूस कांग्रेस का मैनिफेस्टो, मुस्लिम लीग का मैनिफेस्टो वो बता रहे हैं। क्या आप चाहते हैं कि बीजेपी पार्टी वाले कभी भी मुसलमान डेवलपमेंट ना करें? हम आपसे पूछते हैं, क्या मुसलमान अभी डेवलपमेंट नहीं होना क्या? मैं आपसे पूछ रहा हूँ, हर कोई को डेवलपमेंट होना है, SC, ST, BC, minority, हर कोई डेवलपमेंट का हक रखता है। आप चाहते क्या है? आप पूरे फिरका परस्त ताकतें मिलकर हमारे खिलाफ एक हुई है, हमें इन्हें जवाब देना है और भेजना है। और कैंडिडेट यहाँ का नॉन लोकल है, कैंडिडेट यहाँ का जो भी कैंडिडेट है ना, नॉन लोकल है। అన్నా के बारे में बोल रहा, అక్కడ కబ్జా, ఇక్కడ కబ్జా. అన్నా, నువ్వు వేరే వాళ్ళ సీట్లు కబ్జా చేసినావు, ఎవరు చెప్పాలన్నా? అన్నా, కష్టకాలంలో ఇన్నేండ్లు మన మీనాక్షి నాయుడు అన్న కార్యకర్తల కోసం కష్టపడినారు, కార్యకర్తలు ఆయన కోసం కష్టపడినారు, మల్లప్ప అన్న కోసం కార్యకర్తలు జనసేన పార్టీ కోసం కష్టపడినారు, ఇక్కడ ఉన్న బీజేపీ నాయకులంతా బీజేపీ పార్టీ కోసం కష్టపడినారు. అన్న, ఎక్కడి నుంచో వచ్చి కబ్జా చేసినావు కదా నా సీట్లు. చెప్పనా, ఇది కబ్జా కాలేకుంటే ఏమన్నా ఇది? ఈ కబ్జా విషయంలో ఎప్పుడు మాట్లాడతారన్నా? ఇన్నేండ్లు కష్టపడిన కార్యకర్తల విషయం ఎవరు మాట్లాడతారన్నా? జెండా మోసిన కార్యకర్తల గురించి ఎవరు మాట్లాడాలన్నా? నేను కార్యకర్తల్ని కోరుకునేది ఒకటే, ఇన్నేండ్లు కష్టపడిన కార్యకర్తలు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలో లోకల్ వాళ్ళు ఉన్నారు, ఇన్నేండ్లు జెండా మోసినారు, వాళ్ళు ఎవరి కోసం ఇప్పుడు పనిచేయాలా? ఇప్పుడు అలాగే బయట వాళ్ళు వచ్చి సీట్లు కొట్టేస్తుంటే, నాన్ లోకల్ వాళ్ళు సీట్లు కొట్టేస్తుంటే మనకి క్యాడరే అవసరం లేదు కదా. ఎవడో వస్తాడు, సీట్ మీద నిలబడతాడు, వెళ్ళిపోతాడు. మన క్యాడర్ ఎందుకు, మనకు కార్యకర్తలు ఎందుకు, మనకు మెయింటెనెన్స్ ఎందుకు, మనకు ఆఫీసులు ఎందుకు? ఎవడో వచ్చి నిలబడేది ఉంటే అవసరమా మనకి? ఈరోజు ఎమ్మెల్యే వచ్చినారు, రేపు చైర్మన్ రావచ్చు, రేపు కౌన్సిలర్లు రావచ్చు, రేపు సర్పంచ్ని కూడా వేరే వారి నుంచి తీసుకొని రావచ్చు. ఏమని చెప్తే మా మోదీ గారు చెప్తున్నారు. ఆలోచించుకోండి, ముందు ముందు ఫ్యాన్‌కే ఓట్లు వేయాలా మీరు. ఎందుకంటే ఈసారి మీరు నాన్ లోకల్ వాళ్ళకి గెలిపించుకుంటే ఆదోని టూరిస్ట్ ప్లేస్. ఇంకా మాట్లాడాలంటే రోడ్లు లేవు, కుళాయిలు లేవు, ఏం లేవు అంటే మీరు తిరిగేది ఎక్కడ తిరుగుతున్నారు? అడవుల్లో తిరుగుతున్నారా? ఈ రోడ్లు ఆదోనిలో కనబడట్లేదా మీకు? మెడికల్ కాలేజ్ కనబడట్లేదా మీకు? 500 కోట్లు పెట్టి కట్టించిన మెడికల్ కాలేజ్ కనబడట్లేదా?
ఇంకా కావాలంటే ఈద్గా పనులు జరగట్లేదా? బైపాస్ రోడ్ కనిపించట్లేదా? 100 కోట్ల రూపాయలు పెట్టి కట్టిస్తున్నాం బైపాస్. ఏమన్నా ప్రాబ్లం ఉంటే అది ప్రాబ్లం చెప్పకుండా ఏమని చెప్తే అన్నా మీద పడేది, అది చేసినారు ఇది ఏం చెప్పుకోలేక మీకు ఏం సమస్యలు కనబడతలేవు ఆదోనిలో? నిజంగా సమస్యలు కనిపిస్తే మీరు సమస్యల గురించి మాట్లాడేవాళ్ళు. సమస్యల గురించి మాట్లాడకుండా ఏమని చెప్తే అన్న మంచి క్యాండిడేట్, అన్న పేరు చెడగొడితేనే కదా మనకు ఓట్లు వచ్చేది, లేకుంటే ఓట్లు ఎట్లా రాదు అని అదే ఎజెండాగా పెట్టుకున్నారు. అన్న బురద చల్లడం ఆపేసి మీ మేనిఫెస్టో ఏం చెప్పండి. అసలు ఏం మీ మేనిఫెస్టో ఏం, ప్రజలకు ఏం చేయాలనుకున్నారు? మన defence minister, central minister Rajnath Singh గారు వచ్చినారు. వచ్చిన తర్వాత మాకు పై నుంచి ఎండ ఉంది అంతా చెప్తున్నారు. ఏమన్నా హామీ ఇప్పించినారా ప్రజలకు? ఆదోని ప్రజలకు ఏమైనా హామీ ఇప్పించినారా అని అడుగుతున్నానన్న. అది కాకుండా మా సీనియర్ లీడర్ అయిన మీనాక్షి నాయుడు అన్న గారికి, మల్లప్ప గారికి, మా కృష్ణమ్మ అక్క కృష్ణమ్మ గారికి ఈ మొత్తం ఎండలో ఎండలో కింద నిలబెట్టినారు. పైన రథంలో కూడా ఎక్కించుకోలేదు మీరు. అంటే మీ క్యాన్వాసింగ్కి పెద్దోళ్ళు మీ రథంలో ఎక్కి తిరగచ్చు, కానీ పెద్ద పెద్ద వాళ్ళు సెంట్రల్ నుంచి వచ్చినప్పుడు మా అన్న కింద నిలబెడతారా మీరు? మా లోకల్ వాళ్ళు పరువు తీస్తారా మీరు? మా లోకల్ వాళ్ళు పరువు తీస్తారా మీరు? మా అన్న మీనాక్షి నాయుడు గారికి కింద నిలబెడతారా మీరు? మా అన్న మల్లప్ప గారికి ఆడ నిలబెడతారా మీరు? అప్పుడు రథంలో ఎక్కించుకోవచ్చు కదా. ఇక్కడ మా లోకల్ వాళ్ళు పరువు తీస్తారా మీరు? అంత గొప్ప లీడర్ అయినా ఆయన పరువు తీస్తారా మీరు? చెప్పండి. మీరు కార్యకర్తలు ఆలోచించాలా? ఇది పెద్ద పెద్ద వాళ్ళు చెప్పే సమస్య కాదు, కార్యకర్తలు ఆలోచించాలా ఎవరు సీట్ ఎవరు కబ్జా చేస్తారనేది. ఇంకా కబ్జా విషయంలో వస్తే ఎటువంటి ప్రూఫ్ లేకుండా మాట్లాడొద్దంట. నేను ప్రజలకు అనుకునేది ఒకటే, ఆయన మీ దగ్గర క్యాన్వాసింగ్ వస్తే అన్న కబ్జా విషయం అంతా విని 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 బోర్ కొట్టిందన్న, ప్రజలకు ఏం చేస్తారు చెప్పండి అన్న అని అడగండి. మాట్లాడితే పై నుంచి అది సపోర్ట్ వస్తుంది, ఇది సపోర్ట్ వస్తుంది. పక్కనే రాయచూరులో బీజేపీ క్యాండిడేట్ ఉన్నారు, వేరే ఊర్లలో బీజేపీ క్యాండిడేట్స్ ఉన్నారు, గెలిచిన కాడ అక్కడ స్పెషల్ గా మీరు చేసిందేమని నేను ప్రశ్నిస్తున్నాను. స్పెషల్ గా ఏమైనా ఇచ్చినారా అక్కడ అని నేను అడుగుతున్నాను. బురద చల్లడం ఆపేసి మా నాయకుడైన సాయి ప్రసాద్ రెడ్డి గారు ఈసారి చాలా పెద్ద మెజార్టీలో గెలవబోతున్నారు. ఇంకో విషయం, ఆయనని టచ్ చేస్తే హెలికాప్టర్ దిగుతారంట అన్న, హెలికాప్టర్ కి ఫ్యాన్ తిరగాలన్నా దిగాలంటే అది చూసుకోండి అన్న, ఏడా తప్పులో ఫ్యాన్ తిరగలేదంటే హెలికాప్టర్ పరిస్థితి తెలుసుకోండి అన్న. और मेरे खासकर नौजवान भाइयों से गुजारिश है, भाई आपकी जिम्मेदारी है ये. मालूम है आइंदा इलेक्शन तक हमें रहती चले जाती, कौन रहते कौन नहीं मालूम. आइंदा आने वाले नौजवान नस्ल के हाथ में है हमारी कौम की हालत. मालूम है पिछली बार बहुत से लोग थे, सीनियर लीडर हैं यासिन भाई साहब, हमारे कौड़ल कुनी मोल्ला निसार भाई साहब, ऐसे बहुत से लोग कोरोना में चले गए. अच्छे लीडर थे वो लोग, अच्छा हर इलेक्शन में हमारे को साथ देते, हमारे को रास्ता दिखाते थे. आज वो लोग मौजूद नहीं, अल्लाह उनको जन्नत नसीब करे.
मैं आप लोगों से, नौजवान बच्चियां सामने बहुत से ठहरे हैं भाई, कौम की इज्जत और अजमत आपके हाथ में है, क्योंकि कर्नाटका में देखे हिजाब के मसले को हमारे बहनों को कैसा सताए वो लोग। गुजरात में बिल्किस बानो की हालत क्या करे वो लोग मालूम? हमारी बहन की अजमत लूटने के बाद उनको हरा पीना गया, जो हमारी बहन की अजमत लूटे उनको हरा डाले वो लोग। अब ऐसी पार्टी को हमें वोट देना, तुम 4 नहीं 40% रिजर्वेशन दिए तो भी हम नहीं देते बीजेपी को। हमारे को हमारी अजमत सबसे प्यारी है। तुम्हारे रिजर्वेशन तुम रख लो जूती पे। और हमारे भाइयों से गुजारिश है, उस दिन वोट डालने के लिए जब निकलते ना, हर बच्चा आप देखो कि हमारे कौन कौन लोग वोट डाल रहे, नहीं डाल रहे, ये डाल रहे। हर वोट कीमती है भाई, मेरे भाई। एक एक वोट जान बचा सकता, जिंदगी बचा सकता, हमारा फ्यूचर बचा सकता। नौजवानों की अजमत है भाई, नौजवानों का ख्याल करो आप। आइंदा आने वाले 5 साल डिसाइड करता है वोट। आपकी जिम्मेदारी, मजाक में मत लो, ग्रुप में मत बटो। जितनी भी लड़ी रहे बाद में लड़ लेंगे, हमने एक होना उस दिन। एक भी वोट कौन भी नहीं डाले, उठा ले जाओ उसे, उठा ले जाओ, वोट डालो। हुकूमत खुद बोल रही वोट डालना जरूरी है। और वो वोट ऐसा फिरना, ऐसा फिरना, फैन फूला सो बुड़ जाना, फूला सो पे जाना उड़ को। इसलिए और मेरे माँ बहनों से भी गुजारिश है, मेरे माँ बहनों, आपको मालूम होगा, आप भी फोनों में, टीवी में देखते रहेंगे, जो मुश्किलात बीजेपी पैदा कर रही ना, देखे होंगे आप। कर्नाटका में हिजाब का मसला, हमारी बहनों को जब हिजाब पहन के आए उन्हें सताया गया। गुजरात में ऐसी हालत की गई मुसलमानों की, अल्लाह बेहतर जानता। अब मैं ज्यादा बोलना नहीं चाह रहा हूं, आप समझो। आप फिरका परस्त ताकत और हमारे मुल्क की तरक्की के बीच में आज कंपटीशन है। आज हमारा मुल्क हिंदुस्तान को हमें डेवलप करना है, हमारे मुल्क को आगे बढ़ाना है। हम सब मिलकर भाईचारे से हिंदू, मुसलमान, सिख, ईसाई मिलकर रहे तो हमारा मुल्क आगे बढ़ता। फिरका परस्त ताकतों को आज हमें मौका नहीं देना। गुजारिश है मेरे माँ बहनों, आप कंपलसरी घर से निकलो। आप कोई बुजुर्ग है तो भी आप बोलो, आपके काउंसलर को किसी को बोलो, भाई हम नहीं चल सकते बोले तो उनको ले जाके वोट दिलाते। उनका काम है, वो काउंसलर का काम। हर एक वोट पड़ना। इंशाअल्लाह, अल्लाह से दुआ है कि अल्लाह हमारे साई प्रसाद रेड्डी साहब को ज़्यादा से ज़्यादा वोटों से कामयाबी अता फरमाए। इंशाअल्लाह आप सबकी दुआ रही तो और Adoni वालों के आसपास के करिया वालों की दुआ रही तो हमारे साई अन्ना इंशाअल्लाह मिनिस्टर भी बनेंगे और Adoni की तरक्की और आवाम की तरक्की करेंगे। शुक्रिया, शुक्रिया, जज़ाकल्लाह आपके।
अस्सलाम वालेकुम, అందరికీ నమస్కారం। आज हमारे एमएलए साहब आने के वजह ये है कि आते समय 13 तारीख को और पीर के रोज इलेक्शन है और 4 नंबर पर बटन है हमारा फैन गुर्तु। और मैं मेरे माँ बहनों से गुजारिश है, मैं सबका शुक्रगुजार हूँ कि मेरे को वोट डालकर जिताकर मैं मेरे दोस्तों का, भाइयों का, मोहल्ले वालों का, सबका शुक्रगुजार हूँ कि मुझे जिताए और कामयाबी दे। ये सब तुम्हारी बदौलत है। मैं तुम्हारे वजह से मैं जीता हूँ। आज एमएलए के पास ठहर कर मैं बात कर रहा हूँ स्पीच, नहीं तो मैं काबिलियत नहीं रहती थी, वो ठहरता था मैं। सब तुम्हारी दुआ है मोहल्ले वालों की। ऐसा ये इलेक्शन भी बेजार नहीं पड़े सरका, धूप है तो बोल को घर में नहीं पड़े सरका। और किसी हालत में 13 तारीख को जाकर वोट डालना, फैन को निशान दबाना और बटन टीट बोल के आवाज आना, जब तक उंगली नहीं करना, फिर ऐसा छोड़े तो ऐसे नहीं करना, देखना, 1 मिनट ठहरना, टीट का तो आवाज आती, उसके बाद करना, फिर एक वोट डालना, एक एक औरत दो दो वोट डालना और बच्चे बुजुर्ग सब जने भी एक एक आदमी दो दो वोट डालना, यासी डालना। और मैं ऑटो का इंतजाम करता हूँ, घर बैठे आता हूँ, बुला लेके जाता हूँ, बुला लेके लाकर छोड़ता हूँ। किसी हालत में तुम्हें मेजॉरिटी से वोट डालकर जिताना हमारे साई अन्ना को, क्योंकि तो अपोजिट हमारे बीजेपी है और बीजेपी को हमें हरगिज़ वोट नहीं डालते। आपको मालूम है, फेसबुक में, व्हाट्सएप में देख रहे हैं, ऊपर यूपी बिहार में कैसी जिंदगी हो रही। हमारे मस्जिदों को टारगेट रखी, हमारी दरगाह को टारगेट रखी, हमारे माँ बहनों को जेल में डाली, हमारे भाइयों को जेल में डाली। बहुत नाइंसाफी हो रही ऊपर। अल्लाह ना करे, आंध्र प्रदेश में अच्छा है हमारे सीएम साहब। आंध्र प्रदेश में बहुत सियासत अच्छी चल रही सीएम साहब, ऐसा सीएम कहीं भी नहीं है। स्कीमा कितने दे रहा तुम लोगों को? अब पेंशन भी 3500 होती, 18,000 साल में एक बार आ रहे थे, अब दो बार देती। अम्मा ఒడి 13,000 थे, आज 17,000 होती। हर चीज डेवलपमेंट होती। स्कूल देखो कैसे है, हॉस्पिटल जाको देखो कैसा है, सब पास की सहूलत रहती। फिर से वोट डालकर हमारे सीएम जगन मोहन रेड्डी को फिर हम सीएम से देखेंगे। आइंदा आने वाले 5 साल जो गरीब इंसानों को बहुत फायदा रहता। और हमारे यहाँ आदोनी के अंदर मेजॉरिटी से जिता को हमारे फिर साई अन्ना को फिर एमएलए से देखना चाह रहे हैं हमें। मैं सबका गुजार कर रहा हूँ, बात खत्म कर रहा हूँ।
2019లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినారు. సీఎం అయితేనే కరోనా వచ్చింది. కరోనా వచ్చినాక మా స్టేట్కి కొద్దిగా దెబ్బ తగిలింది. తర్వాత మా ఆదోనిలో కరోనా ఎక్కువ వచ్చింది. ఎక్కువ వచ్చినాక మన సాయి అన్న అందరికీ సహాయం చేశాడు, తిరిగినాడు. అంత కరోనా వస్తే కూడా తిరిగినాడు మా కోసం, అందరి కోసం తిరిగినాడు. మా జగన్ అన్న కూడా హెల్ప్ చేశాడు, మంచి చేశాడు. పిల్లలకి విద్యా కానుక ఇస్తున్నాడు, అమ్మఒడి ఇస్తున్నాడు.
అక్క చెల్లమ్మకు డబ్బులు ఇస్తున్నాడు, అందరూ బాగు చేస్తున్నాడు. ఆరోగ్యశ్రీ కోసం పేదలు ఆసుపత్రికి పోతే డబ్బులు ఉండదు, అందరి కోసం ఫ్రీ చేశాడు. అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు ఆరోగ్యశ్రీలో. అన్ని పథకాలు బాగు పెట్టాడు. మళ్ళీ కాబోయే రోజులు అన్ని రోజులన ఇంకా మంచి పథకాలు వస్తాయి. మీరు చూడండి, మన ఫ్యాన్ గుర్తుకి ఓటు వేయాలి, గెలిపించాలి. మేము వేయాలా, మా ఫ్యామిలీకి చెప్పి వేపియాలా, మా బంధువులకి చెప్పి వేపియాలా ఓట్లు. సాయి అన్నకి మెజార్టీలో గెలిపించుకోవాలా. మన బాధ్యత ఆదోని వాళ్ళది. ఎవరో ఎక్కడి నుంచి వచ్చి బీజేపీకి నాయకుడు పార్థసారథి వీడు వచ్చి ఓటు అడుగుతున్నాడు. అతను హక్కు లేదు ఈడు అడిగేది. సాయి అన్నకి మన ఓటేయాలా, ఏపియాలా, గెలిపించుకోవాలా. మన అందరి బాధ్యత. కార్యకర్తలు, నాయకర్తలు అందరికి చెప్తున్నాను, మన ఓటు సాయి అన్నకి వేయాలా, రెండు ఓట్లు ఫ్యాన్కి వేయాలా, ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీకి వేసి గెలిపించుకోవాలా పెద్ద మెజార్టీతోన. అందరికీ నమస్కారం.
ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారికి, మా మటకరిగేరి ప్రజలకు, పరిసమల్ల ప్రజలకు, అందరికి, ఆదోని ప్రజలకు అందరికీ నా నమస్కారం. అన్న వచ్చినాక ఎంత అభివృద్ధి అయిందో ఆదోని ప్రజలకంతా తెలిసిందే. కానీ గత ప్రభుత్వంలో ఏమీ జరగలేదు, అయినా మనం చేసామని చెప్తున్నారు. ఆదోని ప్రజలకి సాయన్న ఎమ్మెల్యే అయిన తర్వాతనే బీసీ, ఎస్టీ, మైనారిటీలకు అందరికీ పెద్ద ఎత్తున పీఠం వేయడం జరిగింది. నేను బీసీ, నేను బీసీ అని బీసీకి వేయండి అని పార్థసారథి గారు చెప్పడం జరుగుతుంది. బీసీ అని చెప్పుకోవడం కాదన్న, మా కులము పరువు తీస్తున్నావు నువ్వంతా. చిల్లరగా మాట్లాడి, ఎమ్మెల్యే గురించి చిల్లరగా మాట్లాడి మన కులం పరువు తీస్తున్నావు. మన కులాన్ని పైకి తెచ్చిన వ్యక్తే మన సాయి ప్రసాద్ రెడ్డి గారు. మన కులము అట్టడుగున ఉండిపోయేది. గతంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మన కులంని సారాయికి దేశాల చుట్టూ మీరు చేసిన కబ్జాలు దందాలని మీ వాళ్ళ మీద వేసుకొని మా వాళ్ళు దేశాల చుట్టూ సారాయి చుట్టూ తిరిగే వాళ్ళే తప్ప ఎవరికి కానీ ఏ పదవిలో కానీ దేంట్లో కానీ పైకి వచ్చే వాళ్ళు కాదు మా బీసీలు. అలాంటి వాళ్ళని పైకి తీసుకురావాలని మా సాయన్న ఏమీ లేని నన్ను, నయ పైసా ఆస్తి లేదు నాకు, ఒక సొంత ఇల్లు కూడా లేదు. అలాంటి నన్ను మున్సిపల్ చైర్మన్గా చేసిన వ్యక్తి మా సాయన్నది. మా జగనన్న ప్రభుత్వంలోనూ ఇంతమందికి వచ్చింది. మా ఎమ్మెల్సీగా మా బీసీనే డాక్టర్ మధుసూదన్ సార్ గారు, మరి డైరెక్టర్ మునన్న భార్య డైరెక్టర్ రేణుకమ్మని చేసిన ఆయమ బీసీనే, కౌన్సిలర్లని ఇంకా ఎంతమంది బీసీలనే ఉన్నారు, బీసీలే ఎక్కువ ఉన్నారు. అది మా సాయన్న అంటే. మీకు తెలియక ఏదేదో మాట్లాడుతున్నారు మా సాయన్న గురించి. దవడ పగలగొడతానంటావు, పళ్ళు రాలగొడతానంటావు. ఏం మాకు చేత కాదనా? మాకు కొట్టడం రాదనా? మాకు పళ్ళు రాలగొట్టడం రాదనా? మేము పగలగొట్టగలము, కానీ మాకు అలా నేర్పించలేదు మా సాయన్న.
అలా చేయకూడదన్న పద్ధతి కాదు. వాళ్ళ విధంగా వాళ్ళంటే చిల్లరలుగా మాట్లాడుతున్నారు, మనం చిల్లరగా మాట్లాడరాదు, మనం సామరస్యంగా పోవాలని చెప్పడం జరుగుతుంది. మా సాయన్న ఎప్పుడైనా కానీ పద్ధతిగానే పోతున్నాడు. బీసీ ఎస్టీ మైనార్టీలు అంటే ఎంత ప్రేమిస్తాడో ఆయనకి అంత ప్రేమిస్తాడు. అలాంటి వ్యక్తిని ఎవరి మీద ఇష్టం లేదు, ఉత్త కబ్జాలే చేసుకుంటూ పోతాడు. అందరి ఒక్కరిని చూపించమని అడుగుతున్నాను, కబ్జాలు ఎక్కడ చేసినాడు మా సాయన? అదేమి చేత కాదు, ఊరికే ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ ఓట్లు పడాలని దాంతో ఊరికే కబ్జాలు కబ్జాలు అని చెప్తున్నారు. కానీ నేను చెప్తున్నాను, ఛాలెంజ్ చేసి మళ్ళీ అడిగినాను, ఎవరైనా తోలుకరా రుజువుతో తీసుకురా మేము చెప్తాము అని అంటే అది చేత కాదు. కానీ ఒక కబ్జాలు చేస్తున్నారు. సాయి ప్రసాద్ రెడ్డి ఆదోని ఎంత కబ్జా చేస్తే, ఆదోని ఎంత కబ్జా చేస్తే ఇంతమంది ప్రజలు అభిమానించే వాళ్ళ అన్నని అని నేను అడుగుతున్నాను. పార్థసారథి అన్న, కొంచెం ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడమని నీకు చెప్తున్నానన్న పార్థసారథి అన్న. నేను బీసీ, నేను బీసీ అని పోయి చెప్పుకొని ప్రజల ముందు దగ్గర తప్పుగా మాట్లాడేది కాదు. మా సాయన్న గురించి తెలుసుకొని మాట్లాడని మళ్ళీ మళ్ళీ కోరుతున్నా. అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు, అభివృద్ధి గురించి గత ప్రభుత్వంలో ఏం చేసిందో ఇప్పుడు ఏం చేసినామో మాకు తెలుసు. అది మా సాయన్న అభివృద్ధి గురించి గవర్నమెంట్ తరఫున వచ్చిన ఆ ఫండ్స్ తో కాకుండా తన సొంత డబ్బు కూడా ఖర్చు పెట్టి కొన్ని చోట్ల అభివృద్ధి చేయడం జరిగింది. రోడ్లు, డ్రైనేజీలు, ఇప్పుడు నువ్వు తిరిగే రోడ్లు కూడా మా సాయన్న వేసిన రోడ్లే, గత ప్రభుత్వం వేసిన రోడ్లు కాదు. అది తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్తున్నాను. పార్థసారథి గారికి మా సాయన్నని ఈసారి అత్యంత మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మొన్న రాజ్నాథ్ సింగ్ వచ్చినా కూడా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అన్ని అబద్ధాలతో ఈ మహానుభావుడు ప్రచారాలు చేసుకుంటా ఉన్నాడు. నువ్వు ఏం చేస్తావు చెప్పమంటే చెప్పే పరిస్థితి కాదు. కానీ ఏదున్నా నా మీద అనవసరమైన మాటలు మాట్లాడుతా ఉన్నాడు. ఏదున్నా కూడా ఒకటే చెప్తా ఉన్నాను పార్థసారథికి, నీలాంటి వాళ్ళకి ఆదోనిలో చోటు లేదు. ఏ రకంగా కూడా ఇక్కడ వాళ్ళు ఓట్లు వేసే పరిస్థితి లేదు. ఏదంటే బీజేపీని అడ్డం పెట్టుకుని ఓట్లు అడుగుతా ఉన్నావు నువ్వు. ఈ రకంగా ఉంటే ఆదోనిలో నీకు అసలుకి డిపాజిట్ కూడా రాదని చెప్పేసి చెప్పే పరిస్థితి చెప్తా ఉన్నాను. ఏదున్నా కూడా మైనార్టీల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడుతా ఉన్నావు. మొన్న రెవెన్యూలో మాట్లాడినప్పుడు మసీదులు కూలగొడతా ఉన్నావు, మళ్ళా తర్వాత చర్చలు కూలగొడతా ఉన్నావు. ఈ విధంగా మాట్లాడే పరిస్థితి నీతో ఉంది. ఆదోని హిందూ ముస్లింలంతా కూడా సోదరభావంతో ఉన్నారు. వాళ్ళకి గలాట్లు అవసరం లేదు, ప్రశాంతత కావాలా. ఆదోనిలో ఉన్న కుటుంబాలను కూడా ప్రశాంతంగా బతకాలా అనేదే మా కోరిక. అంతేగాని నీలాంటి అటు ఇటుగా కూడా వచ్చి ఈ రోజు ఎన్ని రకాలు చేసినా కూడా ఏం ఉపయోగం లేదు. ఏదున్నా కూడా మా ప్రజలు మాకు గౌరవిస్తారు.
ఆదోని నీలాంటి వాళ్ళకి స్థానం కల్పించే పరిస్థితి లేదు. మా ఆదోనిలో బీసీలు ఉన్నారు, మా ఆదోనిలో బీజేపీ నాయకులు ఉన్నారు. మన బీజేపీకి నాయకులు ఉన్నా కూడా సీట్ ఇవ్వలేదంటే నువ్వు తెచ్చుకున్నావంటే డబ్బు ఉందని అహంకారం తప్ప ఇంకోటి లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఆదోనిలో 2011లో హిందూ ముస్లిం గలాట పడినప్పుడు ఆ రోజులో దాదాపు 875 మంది కేసు పెట్టారు. ఆ పరిస్థితుల్లో 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఏ రకంగా కూడా ఎవరు కూడా ఆర్థికంగా సాయం అందించింది కానీ, ఏ రకంగా కూడా కేసులు తొలగించింది కానీ చేయలే. మనం వచ్చిన తర్వాత మన ప్రభుత్వంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఆ కేసులు జీవో పాస్ చేసేసినాడు. దాదాపుగా 875 మంది బాధపడేవాళ్ళు. ఆ పరిస్థితిలో ఆ కేసులు తొలగించి ఈ రోజు అందరికీ ఆదుకున్నాడని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో దాదాపుగా 500 కోట్ల మెడికల్ కాలేజ్ బిల్డ్ అవుతా ఉంది. వైద్యపరంగా ఇలాంటి సమస్య రారని చెప్పేసి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా ఈరోజు ఆ కార్యక్రమాన్ని అందిస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో అన్ని రకాలుగా చేసుకుంటా ఉన్నాం. ఏ రకంగా కూడా ఆదోని అభివృద్ధిలో ముందే ఉంటాం కానీ నీలాగా అబద్ధాలు చెప్పే అవసరం మాకు లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మన ఆదోని నియోజక సంబంధించిన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీతో పాటు మహిళలు, యువత, అన్ని వర్గాల వారు కూడా బాగా మన 13వ తారీఖున 2 ఓట్లు ఫ్యాన్ గుర్తు కేసు గెలిపించే బాధ్యత మీ మీద ఉందని చెప్పేసి కూడా నేను చెప్పుకుంటూ, ఏదున్నా ఈరోజు ఈ కార్యక్రమానికి 2 వారాలు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రతి వారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
వైఎస్ఆర్ ఆశయాలు ప్రజలందరికందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటివి. అడ్డం.